సంగీతం అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారో చెప్పండి. సంగీతం ఓ అద్భుతం. ఈ భువిపై దాని స్థానం అద్వితీయం. మనుషులేం కర్మ, దేవతలు సైతం సంగీతం వింటూ తమను తాము మైమర్చిపోతారు. అందువల్లే కాబోలు చదువుల తల్లి సరస్వతి దేవికి ఓ చేతిలో పుస్తకం ఉంటే మరో చేతిలో వీణ కనిపిస్తుంది. అలాంటి సంగీతానికి ఒకరోజు ఉందని చాలా మందికి తెలియదు. ఈ ప్రపంచం సంగీత దినోత్సవాలన్నీ ఫ్రెంచ్ సాంస్కృతిక శాఖ మంత్రి జాక్ లాంగ్ 1981లో రూపొందించారని కొంతమంది చెబితే, కాదు కాదు, జోయెల్ కోహెన్ అనే అమెరికన్ సంగీతకారుడు 1976లో ఈ వేడుకను ప్రతిపాదించాడని, అప్పటి నుండి ప్రతి సంవత్సరం జూన్ 21వ తేదీన ప్రపంచ సంగీత దినోత్సవం జరుపుకుంటున్నారని మరో సిద్ధాంతం చెబుతుంది. ఏదేమైనా నేడు జూన్ 21 పురస్కరించుకుని కరీంనగర్లో ప్రపంచ సంగీత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఆర్డీఓ మహేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పలువురు కళాకారులను సన్మానించారు. ఈ సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి.
ప్రపంచ సంగీత దినోత్సవ సందర్భంగా Salvaju Praveen and Praveen events organisation ఈ రకంగా చేయడం చాలా చాలా బాగుంది. ఎందుకంటే చాలా ఈవెంట్స్ని మనం ఇక్కడ ఈరోజు మనం కండక్ట్ చేసుకుంటున్నాం. చాలా చోట్ల నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ కళను ప్రదర్శించడం అనేది చాలా గొప్పదనం. ఇంకొకటి ఏంటంటే కళ ప్రదర్శించడం అనే దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకతను ప్రదర్శిస్తారు కాబట్టి ఆ ప్రత్యేకతలు ఒకే చోటికి ఒక డయాస్ మీద ఒక వేదిక మీద అది చూడడం అనేది చాలా అభినందనీయం.
ఈరోజు మ్యూజికల్ డే ప్రత్యేకమైనటువంటి రోజు ఆర్టిస్టులకి. ఆ ఒక కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా ఇంతగా చేసుకోవాలి, పెద్ద ఎత్తున చేసుకోవాలి అంటే కళాకారుల ఆశీస్సులు ఉండాలి. కళాకారులు ఎంతో దూరం నుండి ఇక్కడికి వచ్చి ఎన్నో వారి ప్రత్యేకతలో ఉన్నటువంటి కళారూపాలను ఇక్కడ కళాకారులు వాళ్ళ యొక్క విద్యను, వాళ్ళ యొక్క ఆర్ట్ని ఇక్కడ ప్రదర్శించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ ఆర్డీఓ గారు మహేశ్వర్ సార్ కూడా పాల్గొన్నారు. వారు పాల్గొని వారు ఎంతో సందేశాన్ని ఇంతమంది కళాకారులకు ఫెలిసిటేషన్ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున నా యొక్క గ్రూప్ నుండి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.